హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఇవాళ మన రెసిపీ వచ్చేసి స్పైసీ ఐటమ్ అనమాట. స్వీట్ కాకుండా స్పైసీ ఐటెంకి వచ్చేసాను. టమోటా రైస్ ప్రెషర్ కుక్కర్లో టమోటా రైస్ ఎలా చేసుకోవాలో మీకైతే చూపిస్తాను. ఇంకా మనం అన్నం వండి చేసుకోవడం కంటే ఇది త్వరగా అయిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ఇంకా రెండు గ్లాసుల బియ్యం తీసుకొని వీటిని బాగా కడుక్కోవాలన్నమాట రెండుసార్లు. ఇంకా మనకి ఇంట్లో ఎంతమంది ఉంటారో వారిని బట్టి తీసుకొని మాకైతే రెండు గ్లాసులు సరిపోతాయి. ఇంకా రెండు గ్లాసుల బియ్యం తీసుకొని ఇవి బియ్యాన్ని రెండుసార్లు అయితే కడుక్కుంటున్నాను. మనం పురుగు పట్టకుండా మందు కలుపుకుంటాం కదా తెల్లది, అందుకోసమని ఒక రెండు మూడు సార్లు కడుక్కుంటే మంచిదన్నమాట బియ్యాన్ని. ఇంకా కడిగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే నానబెట్టుకోవాలి. బియ్యం నానితే టేస్ట్ బాగుంటాయి అనమాట. మనం మెయిన్ టమాటో రైస్ కాబట్టి టమాటాలు ఇంపార్టెంట్. కొన్ని ఎక్కువ తీసుకొని నేనైతే మూడు తీసుకున్నాను. ఇంకా అలాగే జీడిపప్పులు, పల్లీలు, పోపు దినుసులు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ. ఇంకా ఉల్లిగడ్డ టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇదైతే అల్లం పేస్ట్, ఇంకా ధనియాలు పొడి, ఇదైతే బిర్యానీ మసాలా అనమాట. బిర్యానీ మసాలా ఆప్షనల్ అండి. నేనైతే టేస్ట్ బాగుంటుంది అనేసి అయితే వేస్తాను. మీకు ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇంకా మూడు లీటర్ల ప్రెషర్ కుక్కర్ అయితే తీసుకున్నాను. ఇందులోకి అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను చూడండి. చూసి వేసుకోండి ఆయిల్. ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినకూడదు కదా, కొద్దిగా తక్కువ వేసుకుంటే మంచిది మన ఆరోగ్యానికి. ఇంకా ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలను కూడా వేసుకొని, అలాగే పచ్చిమిర్చి ఒకటి అడ్డంగా తుంచి వేసుకొని వీటిని కలర్ మారే వరకు వేయించుకుందాం. చూడండి, ఇలా కలర్ మారిన తర్వాత ఇంకా జీడిపప్పు, పల్లీలు, కరివేపాకు మూడింటిని వేసుకొని ఇంకొంచెం దూరగా వేయించుకుందాం. ఉల్లిగడ్డలతో పాటు వేస్తే ఇవి మాడిపోతాయి అన్నమాట, పల్లీలు, జీడిపప్పు. ఇంకా అలాగే కొద్దిగా నెయ్యి కూడా ఒక రెండు స్పూన్లు, టేస్ట్ బాగుంటుంది అనమాట నెయ్యి వేసుకుంటే. ఇంక ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసి బాగా కలిపి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించుకుందాం మూత పెట్టి. మూత పెట్టడం వలన త్వరగా మగ్గిపోతాయి టమాటాలు అయితే. చూడండి, రెండు నిమిషాల తర్వాత ఇంకా బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకున్న తర్వాత ఇంక ఇప్పుడు ఇందులోకి ఉప్పు, అలాగే కొంచెం పసుపు, ఎక్కువ అవసరం లేదు, కొంచెమే. ఇంక ఈ రెండింటిని వేసిన తర్వాత బాగా కలిపి ఇప్పుడు ఇందులోకి ధనియా పౌడరు, ఇంకా బిర్యానీ మసాలా రెండింటిని వేసుకుందాం. చెప్పాను కదా, బిర్యానీ మసాలా ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఇంకా ధనియా పౌడర్ అయితే వేసుకోండి, బాగుంటుంది. ఇంక ఈ రెండింటిని వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఇంక ఇప్పుడు మనం కారం అయితే యాడ్ చేసుకుందాం. స్పైసీని బట్టి కారం యాడ్ చేసుకోండి. కొందరి ఇళ్ళలో కారం సప్పగా ఉంటుంది, కొందరి ఇళ్ళలో కారం ఎక్కువ స్పైసీగా ఉంటుంది కదా, దాన్ని బట్టి వేసుకున్నానైతే ఒక స్పూన్ వేసాను. ఇంకా ఈ కారం స్మెల్, పచ్చి స్మెల్ రాకుండా ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మనం నానబెట్టుకున్నాం కదా బియ్యాన్ని, ఆ నీళ్ళన్నీ వంపేసుకుందాం. ఇంకా వంపేసుకొని బియ్యాన్ని అయితే ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి కుక్కర్లోకి.
చూడండి, ఇంకా ఫస్ట్ అయితే నేను బియ్యం యాడ్ చేస్తున్నాను. కొందరు వాటర్ కూడా యాడ్ చేసుకుంటారులేండి, తర్వాత బియ్యం వేస్తారు. నేనైతే బియ్యం యాడ్ చేసి బాగా కలిపి ఇంకా తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటాను. రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసులు పోసుకోవాలి కదా వాటరు. ఇంకా మనము నానబెట్టినప్పుడు కొద్దిగా ఎలాగూ నీళ్ళు ఉంటాయి, అందుకే మూడు ముక్కలు వేసుకోండి సరిపోతుంది. మూడు గ్లాసుల ఒక గ్లాసు తక్కువ వేసుకోవాలి, ఇంకా నాలుగో గ్లాసు కొద్దిగా తక్కువ, మూడు ముక్కలు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇంకా నాకైతే తక్కువ అనిపించింది, అందుకే కొద్దిగా వేసుకొని ఇంకొకసారి బాగా కలిపి ఇంకా కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ వచ్చాయంటే బాగా కంప్లీట్ పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. చూడండి, ఒకసారి విజిల్ అలా పైకి ఎత్తి చూడండి. మనం ఎందుకంటే ఆన్లో పెట్టినప్పుడే పెట్టాం కదా మూత, అందుకోసమని. ఇంకా మూడు విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి వచ్చేసాయి మూడు విజిల్స్. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అలాగే వదిలేయండి. ఆ ఎయిర్ మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, ఇంకా ఓపెన్ చేసి చూసాం కదా, ఇంకా స్మెల్ అయితే అదిరిపోయింది వేడి వేడిగా. ఇంకా ఈ అన్నాన్ని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని ఇంకా సర్వ్ చేసుకొని తింటే ఇంకెంతో రుచికరమైన టమోటా రైస్ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇంకా ఇది ఆనియన్ రైతాతో కానీ లేదా డైరెక్ట్ ఓన్లీ ఆనియన్ లెమన్తో కానీ తినేయచ్చు. ఇంకా మా పిల్లల కోసం ఆనియన్ రైతా అయితే చేశాను. చూడండి, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఇది టిఫిన్లో కానీ లంచ్ బాక్స్కి కానీ లేదా నైట్ డిన్నర్లో కూడా చాలా బాగుంటుంది. అంటే నైట్ డిన్నర్లోకే చేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం శ్రావణి నిరంజన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye, thank you for watching.